గత సంవత్సరంలో ఇవ్వాల్సినటువంటి పదిహేను వేలు, ఈ సంవత్సరంలో ఇవ్వాల్సినటువంటి పదిహేను వేలు, దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఇప్పటికైనా బడ్జెట్ను సవరించి దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించి ప్రతి ఒక్కరికి పదిహేను వేల లెక్కన ఇవ్వాలనేటువంటిది మరొక డిమాండ్. దీనితో పాటు ఈరోజు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు. కాబట్టి ఉద్యోగమైనా ఇస్తా, ఉద్యోగం లేకపోతే మూడు వేల రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి ఇస్తాను. ముప్పై ఆరు వేల రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగికి సంబంధించి సంవత్సరానికి బకాయి పడ్డాడు. పోయిన సంవత్సరం ఇవ్వకుండా ఎగ్గొట్టాడు. ఈ సంవత్సరం వస్తుంది దాన్ని ఊసే లేకుండా తాను చెప్పనట్టుగా, అసలు తన మాట హామీ ఇవ్వనట్టుగా ఈరోజు నటిస్తున్నాడు. కాబట్టి దానికి సంబంధించి ఏదైతే విద్యార్థి లోకానికి నువ్వు నాలుగు లక్షలు అన్నావో నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ బకాయిలు ఈరోజు వాళ్ళకి ముప్పై ఆరు వేల కోట్ల ముప్పై ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఈ సంవత్సరానికి సంబంధించి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఒక్కొక్క విద్యార్థికి డెబ్బై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి బకాయిలు పడ్డావు కాబట్టి దానికి సంబంధించినటువంటి నిధులు ఇవ్వాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా పేదవాడు కూడా వైద్య విద్యను అభ్యసించాలని ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదిహేడు మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే ఈరోజు ఎంత దుర్మార్గం అంటే పేదవాడు విద్యను అభ్యసించకూడదు, మెడికల్ విద్య కాకూడదు, డాక్టర్ కాకూడదు, కాబట్టి మాకు విద్యా సంస్థలకు సీట్లు అవసరం లేదని రాసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ముఖ్యమంత్రి. ఇంకెవరిని చూడలే, సీట్లు వస్తే కావాలని ప్రాకులాడేటువంటి ముఖ్యమంత్రిని చూసాం. ఈరోజు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మేము సీట్లు ఇస్తామంటే మాకు అవసరం లేదని చెప్పి రాశాడు. వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఒక దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేశాడు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా సరే అన్ని సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడం, దాని ద్వారా డబ్బులు దండుకోవడం తప్ప పేదవాడిని గురించి, ప్రజల గురించి, విద్యార్థుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేరు. ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లు తీసుకుని ఈరోజు అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు జిల్లా వ్యాప్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ అందులో భాగంగా ఆవిర్భావ దినోత్సవం రోజే ప్రజలకు అండదండగా నిలవాలి, ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్న ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం. జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, పాలసీ డెసిషన్ ఇది, నా చేతుల్లో ఏముంటుందంటే మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, ఈ కళ్ళుండి చూడలేనటువంటి గుడ్డి ప్రభుత్వానికి, చెవులుండి వెళ్ళలేనటువంటి చెవిటి ప్రభుత్వానికి, మెదడుండి తలకాయ పని చేయనటువంటి ఈ ముఖ్యమంత్రికి, వీళ్ళకి మీ ద్వారా అయినా సరే మా గోడు వినిపించండి, మా ఆవేదన వినిపించండి, మా ఆక్రోశం వినిపించండి. దాని ద్వారా పిల్లలకి మేలు కలిగేటటువంటి చేయండి. మీరు వెళ్ళినప్పుడు మీ సమీక్షల్లోనో జిల్లాకు సంబంధించి విస్తృతంగా విపరీతంగా ఈరోజు వచ్చారంటేనే దాని అర్థం మాకు కావాలనేటువంటి కసి ఈరోజు తల్లిదండ్రుల్లో, ఈరోజు ఉన్నటువంటి విద్యార్థుల్లో ఉంది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వచ్చారు. కాబట్టి దీనిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మీరు న్యాయం చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి జిల్లా కలెక్టర్ గారిని అందరం కూడా మేము తప్పనిసరిగా భావిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ఈ ఉద్యమం ఊపిరి పోసుకుని మరింత ఉధృతం అవుతుంది అనేటువంటి ఆలోచన చేసి ఇప్పటికైనా ఒక మెట్టు దిగి నిధులు కేటాయించి ఈ మూడు విద్యార్థులకి, యువతకి సంబంధించినటువంటివి అయితే ఉన్నాయో వాటిని నెరవేర్చాలనుకున్నాం. ఒకవేళ చంద్రబాబు నెరవేర్చకుండా మొండిగా వ్యవహరిస్తూ నేను ఎవరు ఏమి చేసుకుంటారో చేసుకోండి అంటే మాత్రం చంద్రబాబు నాయుడు మెడలు వంచి ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువత పక్షాన నిలబడి అన్ని కార్యక్రమాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, మాకున్నటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, దానితో పాటు ఈరోజు ఉన్నటువంటి జిల్లాకు సంబంధించి అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, స్థానిక సంస్థల ప్రతినిధులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా మండల పరిషత్ అధ్యక్షులు, వార్డు సభ్యులు, సర్పంచులు అందరూ ఈరోజు పెద్ద ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒకప్పుడు ఉన్నత చదువులు పేదవాడు చదవాలన్నా, గ్రామీణ ప్రాంత విద్యార్థులు చదవాలన్నా సాధ్యమయ్యేది కాదు. అలాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిగా ఫీజు రియంబర్స్మెంట్, ఏ కులం కానీ మతంతో కానీ సంబంధం లేకుండా ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారిది. అలాంటి సందర్భంలో ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కొంత కొంత రియంబర్స్మెంట్ మాత్రమే ఇస్తూ వచ్చినాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అప్పటిదాకా ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలను ఒకే రోజు చెల్లించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా, అంటే ప్రభుత్వం దిగిపోయేంత వరకు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి క్వార్టర్ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ని, ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ని కూడా చెల్లించారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి మూడు బకాయిల్ని ఈ సంవత్సరం యొక్క మూడు బకాయిలు మొత్తం ఆరు క్వార్టర్స్ బకాయిలన్నింటినీ కూడా అలానే పెండింగ్ పెట్టారు. రాబోయే సంవత్సరం ఫీజు బకాయిలు, ఫీజు ఫీజు పేమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిస్తే సుమారుగా ఏడు వేల చిల్లర కోట్లు కావాల్సి వస్తుంది. అయితే ఇక్కడ పెట్టినటువంటి నిధులు మాత్రం రెండు వేల తొమ్మిది వందల కోట్లు పెట్టారు. ఇవి ఏ మూలకు కూడా సరిపోవు. ఈరోజు సర్టిఫికేట్స్ తీసుకోలేక పిల్లలందరూ కూడా ఉన్నత చదువులు చదువుకోలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ మోసం చేయడంతో పాటు తల్లికి వందనం, ప్రతి బిడ్డకి కూడా నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్తే పేదవాళ్ళందరూ కూడా వాళ్ళ బిడ్డలందరినీ తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో నుంచి ప్రైవేట్ స్కూల్స్లో చేర్పించుకున్నారు. పదిహేను వేల రూపాయలు వస్తే ఫీజులు కట్టుకుందామని. కానీ ఈరోజు సుమారుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లో చదువుతూ ఉంటే లాస్ట్ ఇయర్ ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వని పరిస్థితి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు. అలా ఆ దాంట్లో చూస్తే అరాకొర నిధులు అంటే సుమారుగా ఎనిమిది వేల కోట్లు మాత్రమే ఈ సంవత్సరానికి సంబంధించి పెట్టడం జరిగింది. నిరుద్యోగ భృతికి సంబంధించి అయితే సుమారుగా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను, ఆ ఇరవై లక్షల మందికి ఈలోగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి లాస్ట్ ఇయర్ ఒక్క రూపాయి ఇవ్వాల, ఈ సంవత్సరం కూడా ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి కనిపించట్లా. బడ్జెట్లో దానికి ఒక్క రూపాయి కూడా కేటాయించాల. పైపెచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలా, లాస్ట్ ఇయర్ నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలా. ఆ నాలుగు లక్షలు ఇవ్వ ఉద్యోగాలు ఇవ్వకపోగా వాలంటీర్స్ కానీ ఆ విధంగా మొత్తం మీద సుమారుగా మూడు లక్షల మందిని రోడ్డు మీద పెట్టిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్ అంటే private public model, private public partnership మోడల్లో వాటన్నిటిని కూడా రాబోయేటువంటి పది మెడికల్ కాలేజెస్ని ఆ విధంగా తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఉచిత మెడికల్ విద్య అందించాలన్న లక్ష్యంతో సుమారుగా పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలను ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. మేము చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత ఈ రోజు ఎవరైతే ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ తీసుకొని గవర్నమెంట్ దగ్గర నుంచి పదిహేడు మెడికల్ కాలేజెస్ని తీసుకొని రన్ చేయాలనుకుంటారో తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా మళ్ళా ప్రభుత్వం తరపునే పేదలందరికీ కూడా ఉచిత విద్య అందించడానికి వైఎస్ఆర్సీపీ తరపున ఖచ్చితంగా ట్రై చేయడం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ఉచితంగా అందించాలా, పేదవాడికి అందించాలనే లక్ష్యంతో రాబోయే రోజుల్లో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే జరిపించే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా అతి త్వరలో అంటే జమిలీ ఎలక్షన్స్ కూడా సుమారుగా ఒక మూడు సంవత్సరాల లోపలనే రాబోతాయి. వచ్చిన తర్వాత మరలా సామాన్యులకి పక్షపాతిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటుందని, మరలా మంచి జరుగుతుందని, ఈ లోపల ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీల కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో తప్పకుండా పోరాటం చేయడం జరుగుతుందని తెలియజేస్తాను.